కొంతమంది ఇంతవరకు పూజ చేసిన తర్వాత కథ చెప్పుకున్న తర్వాత హారతి ఇచ్చేవాడు కొంతమంది ఉంటారు.
ఉమ్.
హారతి ఇచ్చిన తర్వాత కూడా కథ చెప్పుకోవచ్చు నాన్న.
ఉమ్.
ముందుగా మనం కథ చెప్పుకొని తర్వాత హారతి ఇద్దాం.
అలాగేనండి.
ఏనా అక్షతలు తీసుకోండి.
ఉమ్.
ఇక్కడ కథ సంగతి అందరికీ తెలిసిందే నాన్న.
ఉమ్.
వినాయక చవితి అంటేనే వ్రత కథకి చాలా ఒక ప్రత్యేకత ఉంటుంది. చాలా మంది కూడాను వ్రతం చేసుకుంటాం. ఇప్పుడు వినాయక చవితి మన పందిర్లు కూడాను పెద్ద పెద్ద హడావుడి చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇక్కడ ప్రధానంగా భక్తి అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం.
ఉమ్.
ముఖ్యంగా వినాయక చవితి మనం చేస్తూ ఉన్నప్పుడు అసలు వినాయక చవితి ఎందుకు చేయాలి, వినాయకుడు మనకి ఏం చేయమని చెప్పాడు అనేటువంటిదే వినాయక చవితి వ్రతం యొక్క కథ యొక్క పరమార్థం.
ఓకే.
చాలా మంది కూడాను శమంతకమణి వ్రతం కథ చెప్పుకొని అక్షతలు శిరస్సును దాల్చుకుంటే మనకు ఉండేటువంటి దోషాలన్నీ పోతాయి కాబట్టి ఈ కథ చెప్పుకుందాం, ఆ తర్వాత అంతా కూడా మన హడావుడి మనం చేసుకుందాం అనేటువంటి పరిస్థితిలో ఉంటారు.
ఉమ్. ఉమ్.
అసలు వినాయక చవితి వ్రత కథలో ముఖ్యంగా మనం అంశం తీసుకుంటేనన్నా మొట్టమొదటిగా గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈశ్వరుడు గురించి తపస్సు చేస్తాడు.
ఉమ్.
తపస్సు చేసిన తర్వాత గజాసురుడు ఈ ఈశ్వరుడు గజాసురుడు ఉదరంలో చేరమని గజాసురుడు అడిగితే ఈశ్వరుడు వెళ్ళి ఉదరంలో చేరిపోతాడు. పార్వతీ అమ్మవారికి ఈశ్వరుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు. అన్ని వెతుకుతూ అన్ని దిక్కులా వెతుకుతూ ఉన్నది. ఈ సమయంలో విష్ణుమూర్తిని ప్రార్థించింది.
ఉమ్.
అయ్యా, పూర్వకాలంలో భస్మాసురుడి బారి నుంచి కూడా నా పతిని రక్షించావు కాబట్టి ఈ సమయంలో కూడా నా పతి ఎక్కడున్నాడో, పరమేశ్వరుడు ఎక్కడున్నాడో కనుక్కొని దయచేసి చెప్పవలసింది అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటే అంతలో విష్ణుమూర్తి ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడాను తల ఒక వాయ వాయిద్యం తీసుకొని అన్ని నగరాల్లో కూడాను ఈ గంగిరెద్దుని చక్కగా ఆడిస్తూ ఉన్నారు.
ఉమ్.
ఈ సమయంలో ఈ సంగతి తెలుసుకున్నటువంటి గజాసురుడు ఆయన సభలో ఆడించమని చెప్పి కోరగా వీళ్ళందరూ వెళ్ళటం, చక్కగా తల ఒక వాయిద్యం వాయించేసి చక్కగా ఆనందంగా కనివింపుగా మా మంగళశ్రావ్యంగా ఆ యొక్క వాయిద్యాలు వాయించి వాయిస్తూ ఉంటే అప్పుడు ఆనందపడ్డాడు గజాసురుడు.
ఉమ్.
ఏం కావాలో కోరుకోమని చెప్పి అడిగాడు గజాసురుడు విష్ణుమూర్తిని. నీ ఉదరంలో ఉన్నటువంటి ఈశ్వరుడు నాకు కావాలి, బయటికి రావాలని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, దానవుల్ని దాదాపుగా ఆ శిక్షించినటువంటి వాడు ఎవరు అంటే విష్ణుమూర్తే.
ఉమ్.
ఈయన విష్ణుమూర్తే వచ్చింది ఎవరో కాదు అని చెప్పి తెలుసుకొని ఆ మరణం తప్పదు అనేటువంటి విషయంతో ఒక్కగా పరమేశ్వరుడు ముందుగా ఒక వరం కోరుకుంటాడు.
ఉమ్.
అయ్యా, నా ముఖాన్ని ఎక్కడైనా సరే త్రిలోక పూజ్యంగా అన్ని లోకాలలో నన్ను పూజించే విధంగా నాకు కావాలి, నాకు ఆ వరాన్ని ఇవ్వమని చెప్పి అడుగుతాడు.
ఉమ్. ఉమ్.
అంతటా ఈ పరమేశ్వరుడి వాహనం ఏదైతే నంది ఉందో ఆయన ఆ కొమ్ములతో శృంగాలతో ఆయన పొట్టని చీల్చి చీల్చడం పరమేశ్వరుడు బయటికి రావడం.
ఉమ్.
బయటకు వచ్చిన తర్వాత పార్వతి అమ్మవారికి అర్థమైంది పరమేశ్వరుడు మరలా కైలాసానికి వస్తున్నాడు పునరాగమనంలో అని. అంతటా ఆవిడ అభ్యంగన స్నానం చేయడానికి నలుగు పెట్టుకొని మిగిలిన నలుగు పిండితో చిన్న ఒక బొమ్మను తయారు చేసి ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి ఆ పిల్లవాడిని గుమ్మం దగ్గర కాపలా ఉంచేసి లోపలికి స్నానానికి వెళ్ళింది.
ఉమ్.
అందులో పరమేశ్వరుడు రావడం, ఆయన అడ్డగించడం, ఈ పిల్లవాడు ఆయన నువ్వెవరా నా ఇంట్లో పోవడానికి నన్ను అడ్డగించడం అని చెప్పి ఆయన త్రిశూలంతో ఆ కంఠాన్ని దురిమి వేయటం, లోపలికి వెళ్ళటం, వాళ్ళిద్దరి మధ్యలో పార్వతి పరమేశ్వరుడి మధ్యలో మాటల మధ్యలో ఈ బయట ఉన్నటువంటి పిల్లవాడి ముచ్చట రావటం, వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి పనికి చింతించి గజాసురుడు అడిగా అడిగాడు కదా, నా ముఖాన్ని ముల్లోకాలు పూజించేట్టుగా చేయమని చెప్పి ఆయన ముఖాన్ని తీసుకొచ్చేసి ఈ గణపతికి అంటించేశారు.
ఉమ్. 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 ఓ.
అంతవరకు ఆయన పేరు గణపతి అనేటువంటి నామధేయం కూడా లేదు నాన్న, బాలుడు అని చెప్పి పిలుస్తున్నాం.
ఉమ్. ఉమ్.
గజాసురుడు కాబట్టి గజాననుడు అనేటువంటి పేరు వచ్చింది మనకి, గజాసురుడు ముఖం కలిగింది కాబట్టి.
గజ్. ఓ. ఉమ్.
అంతటా కొన్ని రోజులకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జననం జరిగింది, కుమారస్వామి వారి.
ఉమ్.
వీళ్ళు దేవతలందరూ కూడాను, దేవతలు మునులు ఋషులందరూ కూడాను విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి. ఈ విఘ్నాలకి ఎవరినన్నా ఒకళ్ళని పూజ చేస్తే ఆ విఘ్నాలు మొత్తం తొలగిపోయేట్టుగా ఒకరిని అధిపతిగా తయారు చేయమని చెప్పి పరమేశ్వరుని కోరారు.
ఉమ్. ఉమ్.
అందులో పరమేశ్వరుడు ఏం చెప్పాడు, ముల్లోకాల్లో ఉండేటువంటి అన్ని నదుల్లో ఎవరైతే స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వాళ్ళకి తప్పనిసరిగా ఈ విఘ్నాధిపత్యం ఇస్తానని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
ఇంతలో కుమారస్వామి వాయు వాయువేగంగా నెమలి వాహనం ఎక్కేసి అన్ని నదుల్లో స్నానం చేయడానికి ముందుగా వెళ్ళిపోయారు.
ఉమ్.
గజాననుడు చిన్న పిల్లవాడని చెబుతున్నాం మనం, తల పెద్దది, మరుగుజ్జువాడు.
ఉమ్.
ఆ పరమేశ్వరుడి దగ్గర పోయి, అయ్యా నా సంగతి తెలుసు కూడా ఇట్లా ఇట్లాంటి పోటీ పెట్టడం నీకు తగుతుందా అంటే, ఇక్కడ నారదుల వారు చెప్తారు, ఆయన నువ్వేం చేయాల్సిన పని లేదు, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ ఈ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండమని చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో కుమారస్వామి ఏ నదికి వెళ్ళినా ఈయన ముందుగా స్నానం చేసి ఎదురేగుతున్నట్టుగా ముందుగా వస్తున్నట్టుగా ఈ కుమారస్వామి వారి గణపతి కనపడ్డారు.
ఉమ్.
ఈ గణపతి కుమారస్వామి వారి కైలాసానికి వచ్చేసరికి అన్ని నదులు స్నానం చేసి గణపతి మరలా కైలాసంలోనే ఉన్నాడు.
ఉమ్.
అంటే తనకంటే ముందుగా వచ్చాడు అనేది అర్థమైపోయింది.
అవును.
అయ్యా నేను చాలా అసమర్థుడిని, అన్నగారే దానికి సమర్థుడు, కాబట్టి దీనికి వ్రతం చేయండి, ఆయనకే విఘ్నాధిపత్యం ఇవ్వండి అని చెప్పి చెప్పారు.
ఉమ్. ఉమ్.
అసలు ఈ వ్రతం మొత్తం మీద కూడాను మానవతా విలువలు అక్కడే కనబడుతున్నాయి దీంట్లోనే.
ఉమ్.
ఏంటి అంటే కుమారస్వామి ఆలోచించకుండా ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేయడానికి వెళ్ళిపోయారు.
ఉమ్.
కానీ వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలు ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం ఇక్కడ దక్కింది.
అవును.
కాబట్టి వినాయకుడు ఏం చెప్తున్నాడు, తల్లిదండ్రులకు పూజ చేస్తే చాలు అని చెప్తున్నాడు గణపతి.
తల్లిదండ్రులు. ఉమ్.
అది మనం చేయట్లేదు చాలా మంది కూడా తల్లిదండ్రులకు పూజ చేయడం.
ఉమ్. ఉమ్.
కాబట్టి అంటే పూజ అంటే ఏదో కూర్చోబెట్టి కాళ్ళు కడిగేసి పూలు వేయమని కాదు, కనీస గౌరవం వాళ్ళకి ఇచ్చేటువంటి కనీస గౌరవం ఇవ్వాలి అనేటువంటిది.
ఉమ్.
అంటే ఇక్కడ మనకి శాస్త్రంలో కూడా చెబుతుంది నాయన, భూప్రదక్షిణ షట్కేన సేతు స్నాన సదేన చ నదీ స్నాన సహస్రేషు తత్ఫలం మాతృమందది అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంటుంది.
ఉమ్.
భూమి ప్రపంచంలో అన్ని దేవాలయాలు ఉన్నాయి, అందరు దేవతలందరూ ఉన్నారు. ఈ భూమి చుట్టూ ఒక్కసారి తిరిగి వస్తేనే మహాపుణ్యం వస్తుంది.
ఉమ్.
అలాంటిది ఆరు సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తాడు.
ఓ.
వంద నదులు వంద సముద్రాలలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తాడు.
ఉమ్. ఉమ్.
వెయ్యి నదుల్లో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే వస్తుందని చెప్తున్నారు.
ఉమ్.
ఇక్కడ వినాయకుడు చవితి, వినాయక చవితి కథలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఎంత లడ్డూలు పెట్టి పూజ చేశాం, ఎంత పత్రి పెట్టి పూజ చేశాం, ఎంత ఘనంగా పందిరి వేసాం, ఎన్ని అడుగుల విగ్రహాన్ని పెట్టామనేటువంటిది కాదు.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వకుండా గణపతికి పూజ చేస్తే ఏ రకమైనటువంటి ఫలితం రాదు అని చెప్పి గణపతి చెప్పకుండా మనకు చెప్తూ ఉంటారు.
ఉమ్. అవును.
అలానే గణపతి శమంతకమణి కథ అందరికీ తెలిసిందే నాన్న.
ఉమ్.
గణపతి పూజ చేసేటప్పుడు కూడా మట్టి గణపతి తీసుకొచ్చి మనం పూజ చేయమని చెబుతాం కదా.
ఉమ్. అవునండి.
మట్టి అంటే పృథ్వీ తత్వమే గణపతి.
ఉమ్.
పృథ్వీ ఏదైతే ఉంటుందో, నేల తత్వం ఏదైతే ఉంటుందో ఆ తత్వమే గణపతి.
ఉమ్.
అంటే ఏంటి? పుట్టించగలడు, తనలో కలుపుకోగలడు.
ఉమ్.
నేల అంతే కదా, పుట్టిస్తుంది, తనలో కలుపుకుంటూ రెండు రకాల తత్వం కలిగి ఉంటుంది.
అవును. ఉమ్.
అలాంటి తత్వమే గణపతిది.
ఉమ్.
ఇక్కడ అది ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో తీసుకుంటే అలా ఉంటుంది నాన్న. భౌతికంగా ఇంకొక పరమార్థం కూడా ఉంది. మట్టికి అబ్జర్వేషన్ ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
ఒక విత్తనం ఇస్తే దాన్ని ఏం చేస్తుంది?
ఉమ్.
మొక్కగా మొలగ్గా వృక్షంలాగా పెంచుతూ ఉంటుంది.
అవును.
అవునా?
ఉమ్.
అబ్జర్వేషన్ ఎక్కువగా ఉంటుంది, ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది మట్టికి ఎప్పుడు కూడా.
ఉమ్.
మట్టితో గణపతిని తయారు చేసి ఇప్పుడు మనం చేసినట్లుగా ఏకవింశతి పత్రాన్ని పూజయామి అని చెప్పి ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజ చేస్తాం.
ఉమ్.
అవునా?
అవును.
ఈ వర్షాకాలంలో గణపతి నవరాత్రులు మనకి వినాయక చవితి వస్తుంది నాన్న.
ఉమ్.
వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుంది? కొత్త నీరు పాత నీరు కలిసి ఆ నీళ్లు మనం తాగుతుంటే ఇన్ఫెక్షన్స్ పెరుగుతూ ఉంటాయి.
ఉమ్. అవును.
కోల్డ్ వస్తుంటుంది, జలుబు వస్తుంటుంది, ఫీవర్స్ వస్తూ ఉంటాయి, బాడీ పెయిన్స్ వస్తుంటాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఉమ్.
కొత్త నీళ్లు పాత నీళ్లు కలిస్తే వర్షాకాలంలోనే స్టార్ట్ అవుతుంటాయి, మనకు ప్రారంభం అవుతూ ఉంటాయి.
అవునండి. ఉమ్.
ఈ సమయంలో మట్టితో తయారు చేసినటువంటి విగ్రహానికి ఏకవింశతి పత్రాలు ఏవైతే ఇరవై ఒక్క రకం ఉన్నాయో వీటిల్లో రోగ నిరోధక శక్తి దాగి ఉంటుంది.
ఉమ్. ఉహు.
విగ్రహం మట్టిది పెట్టినప్పుడు దాంట్లో ఉండేటువంటి రోగ నిరోధక శక్తిని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, మొత్తం తీసేసుకుంటుంది కదా.
అబ్జర్వ్ చేసుకుంటుంది. అవును. ఉమ్.
పచ్చిగా ఉన్నప్పుడే పెడుతున్నాం మనం.
ఉమ్.
పచ్చిగా ఉన్నప్పుడు ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తొందరగా తీసేసుకుంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ మట్టితో తయారు చేసినటువంటి విగ్రహానికి పూజ చేసి ఈ ఏకవింశతి పత్రాలతో పూజ చేసి మనం బావుల్లో, నదుల్లో, తాగేటువంటి నీళ్లలో, చెరువుల్లో వేస్తూ ఉంటారు.
ఉమ్.
విగ్రహాలను కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు.
అవునండి.
ఆ నీళ్లే కదా మనం తాగుతుంది.
ఉమ్.
కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసి నీళ్లు తాగడం వల్ల రోగాలు వస్తున్నాయని చెప్తున్నాం కదా.
ఉమ్.
ఎప్పుడైతే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహం అబ్జర్వ్ చేసుకున్నటువంటి పవర్స్ ఏవైతే ఉన్నాయో శక్తి, అలాగే ఈ ఏకవింశతి పత్రాలలో ఇరవై ఒక్క రకాల్లో ఉండేటువంటి రోగ నిరోధక శక్తి ఉన్నటువంటి పత్రి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తీసుకెళ్లి నీళ్లలో కలపడం ద్వారా నీళ్లు ఫిల్టర్ అయిపోయి మనకు వస్తాయి.
ఉమ్. ఓ.
యాంటీబయోటిక్ శక్తి దాంట్లో ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మనకి వర్షాకాలం పడేటప్పుడు చిన్న చిన్న దోమలు వస్తూ ఉంటాయి.
అవునండి.
దాంట్లో నీళ్ళలో కూడా చూసుకుంటే చిన్న చిన్న చేపల్లాగా కొన్ని క్రిములు తయారవుతూ ఉంటాయి.
హ్మ్.
వీటిని అన్నింటినీ కూడా నిరోధించి మనకి మంచి నీటిని ఇచ్చేటువంటి వ్రతమే వినాయక చవితి. అలాంటి మట్టి విగ్రహాన్ని తీసేసి మనం రంగుల విగ్రహాలు రకరకాలుగా పెట్టేసి పది అడుగులు మనకి వినాయక చవితి ఏం చేస్తుంది?
హ్మ్.
రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
హ్మ్.
మనం చేస్తున్నది రోగాలు తెచ్చుకునేటువంటి వినాయక చవితి చేసుకుంటున్నాం.
అవును.
కాబట్టి పొరపాటున కూడా వాటికి సమర్థత పలకవద్దు ఎవరు కూడాను. అట్లాంటి వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేయొద్దని చెప్తాను.
హ్మ్. అలానే గురువుగారు ఇప్పుడు ఉదయం పూట పూజ చేసుకొని సాయంత్రాన్ని కదిపేసేయొచ్చంటారా పీఠాన్ని?
తప్పనిసరిగా నాన్న. ఇక మంగళవారం శుక్రవారం తప్పించి ఆ రోజుల్లో వస్తే మరుసటి రోజు పొద్దున్నే మనం ఉపాసన చెప్తాం.
కదుపొచ్చు. ఆ! హ్మ్.
అందులో ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, ఈ గణపతి నవరాత్రులు అనేటువంటిది బయట పందిర్లు వేసే చోట అవి చేస్తుంటారు, కానీ ఇళ్లలో గణపతి నవరాత్రులు ఉండవు నాన్న.
హ్మ్.
అసలు గణపతి నవరాత్రులే లేవు లెక్క ప్రకారం.
హుహు.
మనకు పూర్వకాలంలో ఉండేది నాలుగే నాలుగు నవరాత్రులు: వసంత నవరాత్రులు, ఆ రాజశ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు, శరన్నవరాత్రులు.
శరన్నవరాత్రులు.
గణపతి నవరాత్రులు కూడా ఎలా వచ్చినాయి మనకి? స్వాతంత్రానికి ముందుగా మన హిందువులు అంటే మన ఇండియన్స్ అందరూ కూడా, భారతీయులందరూ కూడా ఒక చోట గుంపు కూడుకొని మాట్లాడుకుంటూ ఉంటే బ్రిటిష్ వాళ్ళంతా కూడా చెల్లాచెదురుగా కొట్టి పంపించేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాంటి సమయంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఢిల్లీలో మొట్టమొదటిసారిగా గణపతి నవరాత్రులు ప్రారంభించారు.
ఓహ్!
హిందువులందరూ అందరూ కూడా ఒక చోట కూర్చొని ఉంటారు.
హ్మ్.
దేవతా పూజలు అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి డిస్టర్బ్ చేయలేదు అప్పట్లో మనల్ని.
ఓహ్!
కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఒక చోట గుంపు కూడుకొని మీటింగ్ పెట్టుకోవడం కోసం గణపతి నవరాత్రులు అనేటువంటి ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు.
హ్మ్.
దాని ఆనవాయితీగా వస్తుంది, దానివల్ల నష్టమే లేదు, చేసుకోవచ్చు.
హ్మ్.
దేనికంటే చిన్న చిన్న పిల్లలు కూడా పందిర్లు వేసి చేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళలో కూడా దీని స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి వాళ్ళల్లో, అవునా?
హ్మ్. అవును.
నలుగురు స్నేహభావం పెరుగుతూ ఉంటుంది, అందరూ కలుస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఇలాంటి పందిర్లు వేసే చోట కూడా పొరపాటున ఏ రకమైనటువంటి సినిమా పాటలు ఇట్లాంటివి పిచ్చి పిచ్చివి కాకుండా చక్కగా భగవంతుడి నామధ్యేయము, నామ నామాన్ని ధ్యానం చేసుకోవడము, లేదంటే ప్రసంగాలు పెట్టుకోవడము, హరికథలు, లేదా శాస్త్రీయ నృత్యాలు, శాస్త్రీయ సంగీతం ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే గణపతి పరిపూర్ణంగా అనుగ్రహిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం పూజ చేసుకున్న వెంటనే డీజే సౌండ్లు పెట్టేసి గణపతి పూజలు ఆ పందిర్ల దగ్గర పెద్ద పెద్ద డాన్సులు వేసుకుంటూ అరుపులు వేసుకుంటూ ఉంటే గణపతి పొరపాటున కూడా ఎక్కడ అనుగ్రహించడు.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో పెద్ద చెవులు ఉన్నటువంటి వాడు గణపతి.
హ్మ్.
ఆయన చెవులు కూడా మారుమూరుగేట్టుగా మనం సౌండ్లు పెడుతున్నాం అంటే ఇంక అర్థం చేసుకోండి.
ఆ! అవును.
దయచేసి గణపతికి ఈ విధంగా పూజ చేయాలి. తల్లిదండ్రులను గౌరవించకుండా ఎవ్వరూ గణపతికి పూజ చేసినా ఇదే ఏ రకమైనటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ముఖ్యంగా మాతృదేవో భవ, పితృదేవో భవ అన్నారు.
హ్మ్.
ముందు మొట్టమొదటిగా వాళ్ళకి నమస్కరించి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి గౌరవాన్నించి తరువాత గణపతికి పూజ చేసుకోవడం, అష్టోత్తరంతో పూజ చేసుకోవడం, ఇలానే పత్రి పూజ చేసుకోవడం, ఇలా చేసుకుంటుంటే తప్పనిసరిగా గణపతి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అక్షతలు వేసుకోండి. శమంతకమణి కాదు కదా, ఏ మణి కథ కూడా అక్కర్లేదు.
హ్మ్.
మీకు ఏ రకమైనటువంటి అపవాదులు లేవు. ఎలాంటి అపవాదులు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా మిమ్మల్ని మీరు తల్లిదండ్రులు గౌరవిస్తున్నారు కాబట్టి వాళ్ళు హక్కున చేర్చుకొని ప్రతిదానికి తోడుంటారు వాళ్ళు కూడా.
ఉమ్.
కాబట్టి ఇదే గణపతి చెబుతుంది, ఇదే గణపతి వినాయక చవితి వ్రత కథ సారాంశం మొత్తం కూడా.
చాలా సంతోషం గురుగారు. ఇప్పుడు ఈ అక్షింతలు మనము ఉమ్.
మరలా స్వామి వారి దగ్గర వేసేసి ఇంకొకసారి కొబ్బరికాయ కొట్టేసిన నైవేద్యం పెట్టి హారతి చేద్దాం.
ఉమ్. ఓకే.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ వరబ్రహ్మణే నమో నమః.